Hi friends, Sampath enterprise Sircilla. ఈరోజు అయితే కొత్తది కాపర్ pipeline ఇవ్వడం జరిగింది. కిచెన్ నుండి, కిచెన్ బయట నుండి, బాల్కనీ నుండి, బయట నుండి, ఫస్ట్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్కి మొత్తం 34 ఫీట్లు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుండి స్టోర్ రూమ్కి ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ pipeline కావాలనుకుంటే మా నెంబర్కు సంప్రదించండి, 9533338808. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ pipeline గంధం వినయ్ కుమార్ వాళ్ళ ఇంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి ఈ స్టోర్ రూమ్ లోపలికి అతిపెద్ద pipeline ఇది నేను వేసింది. ఇక్కడ దాకా ఇంత పెద్దగా ఉంది. చాలా రిస్క్ తోటి కూడుకుని ఆ గోడల మీదకి వెళ్ళి రిస్క్ తీసుకొని వేయడం జరిగింది.